హలో, ఎంతమందికి తెలుసండి ఇవేంటో? మీరు బజార్కు వెళ్ళినప్పుడు అలా బండ్ల మీద కట్టలు కట్టలు కట్టి చాలా మంది అమ్ముతూ ఉంటారు. ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. ఏంటంటే తేగలు. చాలా మందికి తెలియదండి. ఇవి ఆంధ్ర తెలంగాణ వైపు అయితే విరివిగా దొరుకుతూ ఉంటాయి ఈ సీజన్ కాబట్టి. ఇవి కాల్చినవి, ఉడికించినవి రెండు రకాలు దొరుకుతాయి. కాల్చినవి అయితే చాలా చాలా బాగుంటాయి. ఏం లేదండి, ఇది ఇలా తీసుకొని దాని పైన ఉన్న తొక్కంతా తీసేసి లోపల ఒక కండలాగా ఉంటుందన్నమాట. దాన్ని ఇలా విరుచుకొని తింటూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. ఇందులో పిండి పదార్థం, పీచు, ఇంకా బోల్డ్ అన్ని ఉన్నాయండి దీనివల్ల లాభాలు. మీలో ఎంతమంది తిన్నారు తేగలు? ఇప్పటి వరకు తినలేదనుకోండి, అలా బజార్కి వెళ్ళినప్పుడు ఒక తేగల కట్ట తెచ్చుకోండి, హ్యాపీగా కూర్చొని తినేయండి. ఇక మీలో ఎంతమందికి తేగలు తెలుసో కామెంట్లో తెలియచేయండి. బజార్లకు వెళ్ళినప్పుడు అలా ఒక కన్నేసి తేగల బండి ఎక్కడుందని చూసి తేగలు తెచ్చుకోండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి.